విశాఖ పార్లమెంటు పరిధి ఎస్కోట నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు గారు ప్రచారంలో అయితే మాత్రం ముందంజలో ఉన్నారని చెప్పాలి. ఇక్కడైతే ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇటు మహిళలు, యువత, అన్ని వర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున మద్దతు లభిస్తుంది. అంతేకాకుండా ఎస్కోట్ ఎస్కోట్ నియోజకవర్గంలో ఏదైతే గతంలో ఆయన గెలిచారో దానికంటే భారీ మెజార్టీతో గెలుస్తారని ఇక్కడ ఉన్నటువంటి పార్టీ శ్రేణులతో పాటు ప్రజలు కూడా అనుకునే పరిస్థితి అయితే కూడా కనిపిస్తుంది. అయితే ఇప్పటికే గడప గడప ప్రోగ్రాంలో కూడా మొత్తం అన్ని ఇళ్ళు తిరగడం జరిగింది. ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది, అంతేకాకుండా మిగతా పార్టీల నుండి కూడా భారీ చేరికలు జరుగుతున్నాయి.
అది ఏ విధంగా ఉంది, ప్రజల నుండి స్పందన ఏ విధంగా ఉంది, ఆయన మాటలను వినే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా ఇక్కడ పెద్ద ఎత్తున మహిళలు, యువత కూడా మీ వెంట వస్తున్నారు, వేరే పార్టీ నుంచి కూడా మీ పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. ఏ విధంగా చూడాలంటారు, ప్రజల నుంచి మద్దతు ఏ విధంగా ఉంది?
ఎస్కోట నియోజకవర్గంలో జగనన్న ఎప్పుడైతే అడుగుపెట్టారో రెండు వేల పద్దెనిమిదిలో, అప్పటి నుంచి కూడా ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపడుతూనే వచ్చింది. ఈ ఐదేళ్ల కాలంలో ఈ ఎస్కోట్ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి కానీ, అందిన సంక్షేమం కానీ గత రెండు మూడు దశాబ్దాలకు ఎప్పుడూ చూడనంత అభివృద్ధి జరిగింది, సంక్షేమం అందింది. అందుకే ఎస్కోట్ నియోజకవర్గం రూరల్ ఏరియా అంతా కూడా అగ్రికల్చర్ మీద ఆధారపడి ఉండే ఫ్యామిలీస్ ఎక్కువ ఉంటాయి. గడప గడపకి మన ప్రభుత్వంలో ఆ కార్యక్రమంలో నేను సుమారుగా మూడు వందల రోజులు తిరిగినప్పుడు ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క రైతు కుటుంబం జగనన్న పాలనలో ఇన్నాళ్ళకి వ్యవసాయం చేసి కూడా బతికి బట్టగట్టగలం. ఈరోజు రైతు భరోసా ప్రతి ఏడాది పదమూడు వేల ఐదు వందలతో పాటు రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనాలు, ఎరువులు, ఫైనల్గా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఇవన్నీ జరగడం వల్ల అందరూ కూడా వ్యవసాయం చేస్తూ కూడా బాగానే ఉన్నది. ఈ ప్రభుత్వం ఉన్నంతకాలం మనం అంత బాగుపడతాం. దాంతోపాటు అంటే ఎక్కువ పేద కుటుంబాలే వీళ్ళు ఏంటంటే ప్రభుత్వ వైద్యం కానీ ప్రభుత్వ విద్య కానీ ఈరోజు మెరుగుపడడం వలన కార్పొరేట్ వైద్యానికి ఎఫోర్డ్ చేయలేరు. అలాగే అదేవిధంగా కార్పొరేట్ స్కూల్స్లోని పిల్లల్ని చదివించుకోలేరు. ఇప్పుడు ఏంటంటే స్కూల్స్ బాగుపడడం, పర్టికులర్గా హాస్పిటల్స్ బాగుపడడం వల్ల ఇక్కడే ఉంటూ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్కి పంపించుకుంటున్నారు. అదేవిధంగా వైద్యం కావాలంటే ఎస్కాట్ ఏరియా హాస్పిటల్కి వస్తున్నారు. సో ఇది చాలా పెద్ద మార్పు. రాష్ట్రం అంతా ఇంటికే పథకాలు రావడం, వెనకబడిన ప్రాంతాల్లో ఏదన్నా ప్రభుత్వం నుంచి ఒక పథకం రావాలంటే వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ తిరగడం, ఆఫీస్ చుట్టూ తిరగడం అనేది పెద్ద, అంటే గతంలో చేయగలిగేవారు కాదు, తిరిగినా కూడా దొరికేది కాదు. ఈరోజు ఏంటంటే ప్రజల వద్దకే పరిపాలన నేను ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారో, ఈ వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్క కుటుంబం కూడా ఈరోజు బాగుపడింది. ఈ వెనకబడిన ప్రాంతంలో మా పల్లెటూళ్ళలో ప్రజలకి పెద్దగా తెలివితేటలు ఉండవు, వ్యవసాయం తప్పితే ఇంకొకటి తెలీదు, పేదరికంలో కొట్టుమిట్టాడుతూ ఉండి ఉంటారు. ఏ విధంగా ఏదైనా జీవనోపాధికి వేరే మార్గాలు ఉండవు. అలాంటి అప్పుడు ఈ వెల్ఫేర్ స్కీమ్స్ అనేది పెద్ద బూస్ట్. అది ఇన్నాళ్ళకి అన్నంతో కూర పెట్టుకొని తింటున్నాము, ఈరోజు మా పిల్లల్ని చక్కగా స్కూల్కి పంపించుకుంటున్నాము అని ఈ నియోజకవర్గ ప్రజలైతే మాత్రం జగనన్న విషయంలో బా ఇంత మంచి ముఖ్యమంత్రిని మన జీవితకాలంలో చూడలేదు, ఇతన్ని ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ గెలిపించుకుంటే మనం మన జీవన ప్రమాణాలు పెరుగుతాయి, మన కుటుంబాలు బాగుపడతాయి, మంచి భవిష్యత్తు మాకు ఉంటుంది అని. ఈ పర్టికులర్గా పేదలకు ఇల్లులు అనే విషయంలో ఇక్కడ పదివేల మందికి మేము జగనన్న పేదలకు ఇల్లులు పదివేలు ఇచ్చాము. అది కాకుండా గడప గడపకి నేను తిరిగినప్పుడు ఇంకొక ఐదు వేల మూడు వందల పేర్లు రాసుకున్నాను. వాళ్ళందరికీ కూడా లేఅవుట్లు వేసి ఇల్లులు ఇస్తామని చెప్పాము. సో అవి కూడా ఇచ్చేస్తే ఇంకా ఇల్లు లేని పేదోడు కూడా ఇక్కడ ఉండడు. సో ఇవన్నీ కూడా వాళ్ళు ఎప్పుడు ఊహించలేదు. రాజకీయంలో ఒక ఒక ముఖ్యమంత్రి ఇంత శాచురేషన్ పద్ధతిలో ప్రతి ఒక్కరిని వెతుక్కుని మరీ వాళ్ళకి సహాయం చేస్తున్న ప్రభుత్వం అనేది మళ్ళీ మళ్ళీ దొరకదని, అందుకే జగనన్ని బాగా ఆదరిస్తున్నారు ఈ ఎస్కోట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. అందుకే ప్రజల్లో చాలా ఎక్కువ ఆదరణ ఉన్నది.
సార్, ప్రధానంగా
ఎస్కోట అనేది ఇటు పర్యాటక రంగంగా కూడా అభివృద్ధి అవుతుంది. ఎక్కువ యువత, చదువుకున్న యువత కూడా ఈ రోజుల్లో చాలా ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళకి అంటే రేపు పొద్దున్న మీరు గెలిస్తే వాళ్ళ భవిష్యత్ కార్యాచరణకు సంబంధించి ఎటువంటి ప్రణాళిక రూపొందించారు అంటే ఇండస్ట్రీస్ పరంగా కానీ, వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలకు సంబంధించి
కానీ ఎటువంటి కార్యక్రమం చేయబోతున్నారు, యువతకు మీరు ఏం భరోసా ఇవ్వబోతున్నారు?
ఈరోజు విశాఖ రాజధాని అయిన తర్వాత మధ్య విశాఖపట్నంకి అతి దగ్గరలో ఉన్న నియోజకవర్గం శృంగవరపుకోట నియోజకవర్గం. విశాఖ రాజధాని అయిన తర్వాత ఇక్కడ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ జరిగేటప్పుడు గవర్నమెంట్ భూమి ఎక్కువ ఎక్కడ ఉన్నదో ఆ నియోజకవర్గాల్లో ఇండస్ట్రీస్ వస్తాయి. మా ఎస్కోట్లో కొత్తవలస మండలంలోని, అదేవిధంగా ఎస్కోట మండలంలోని మాకు ప్రభుత్వ భూమి ఉన్నది. సో న్యాచురల్గా ఒకసారి రాజధాని వచ్చిందంటే చాలా ఇండస్ట్రీస్ మాకు వస్తాయి. So Srungavarapukota will be the biggest beneficiary after Visakhapatnam becomes the capital. So Visakhapatnam రాజధాని అవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయి తీరాలా. సో అందుకోసమే ఎస్కోట్లో జగనన్న ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటున్నారు ప్రజలందరూ. రాజధాని వస్తే మేము అభివృద్ధి చెందుతాం. అందుకని ఇక్కడ యువత కూడా విశాఖపట్నం రాజధాని జగనన్న ముఖ్యమంత్రి అయితేనే వస్తుంది, రాజధాని అయితేనే మాకు ఇక్కడ డెవలప్మెంట్ ఉంటుంది, మాకు ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ ఇప్పుడు జిందాల్ వాళ్ళకి సుమారుగా పదకొండు వందల ఎకరాల ఎంఎస్ఎంఈ పార్క్ ఒకటి సీఎం గారు ఆల్రెడీ ప్లాన్ చేశారు. It's being done already. So ఉద్యోగ అవకాశాలు మాకు బాగా రావాలి నెక్స్ట్ ఐదేళ్ళలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలనేది ఇక్కడ ఉన్న యూత్ అంతా కూడా మానసికంగా ఫిక్స్ అయిపోయి ఉన్నారు.
సార్, ఇప్పుడు మనం ఏదైతే కూటమి ఉందో ఎన్డీఏ కూటమికి సంబంధించి మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టో చూసినట్టయితే ఏదైతే అంకిల్ గారడి అంతేకాకుండా అరచేతిలో వైకుంఠం చూపెట్టే విధంగా ఉంది తప్ప దాన్ని ప్రజలు నమ్మే విధంగా ఉందంటారా? ఆ సూపర్ సిక్స్ పథకాలు టీడీపీని గెలిపిస్తాయి అని వాళ్ళు నమ్మకంతో ఉన్నారు. దీన్ని ఏ విధంగా చూడాలి?
ఈ ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఓ ఊరకనే పనిచేస్తున్నారు, జల్లేస్తున్నారు, ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా నాశనం చేసేసి చివరకు శ్రీలంక చేసేస్తున్నారు అని ఇవే కదా మాటలన్నీ కూడా. ఇప్పుడు ఎన్నికల సమయం వచ్చేటప్పటికి అలా సూపర్ సిక్స్ అన్ని చూస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న పథకాలకు అయ్యే ఖర్చు కంటే ఆల్మోస్ట్ డబుల్ ఖర్చు చేయడానికి సరిపడా ఒక మేనిఫెస్టో ఇచ్చారు. అయితే ప్రజలకైతే ఒకటి తెలుసు, ఎందుకంటే ఇంతకు ముందు కూడా రెండు వేల పద్నాలుగు ఇచ్చిన మేనిఫెస్టో రైతుల రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ, పెద్ద పెద్ద పదాలు వాడారు. కానీ ఏమీ చేయలేదు. ఎందుకంటే ఎన్నికల టైంలో వాళ్ళు ఏంటైనా అబద్ధాలు చెప్తారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు రైతుల రుణమాఫీ చేయలేము, ఆడవాళ్ళ రుణమాఫీ ఎంత చేయాలంటే ఒక సిస్టమేటిక్గా చేయాలి, నాలుగు విడతల్లో తీరుస్తామని చెప్పారు. కానీ ఒకటేసారి రైతుల రుణమాఫీ చేస్తాను అనలే. సో డ్వాక్రా రుణమాఫీ చెప్పినట్టుగా నాలుగు విడతల్లో తీ తీర్చారు. సో ఇవన్నీ ఏంటంటే చెయ్యగలిగినవే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. It's not about manifesto. వాళ్ళ మేనిఫెస్టో మా మేనిఫెస్టో కంపేర్ చేయక్కర్లే. ఆ మేనిఫెస్టో అనేది ఒక అబద్ధాల చిట్టా. జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో అంటే ఏమైతే చేయగలరో అవి మాత్రమే మేనిఫెస్టోలు ఉన్నాయి. సో ప్రజలకైతే ఇక్కడ మేనిఫెస్టోలు ఎవరు చూడరు. ఖచ్చితంగా జగనన్న చెప్పాడంటే చేస్తాడు. తెలుగుదేశం వాళ్ళు ఎన్నన్నా చెప్తారు. వాళ్ళు ఏముంది, బెంజ్ కారు ఇస్తామంటారు, ఇంటికి కేజీ బంగారం ఇస్తామంటారు. They can say anything. ఎందుకంటే మాటకు మదుపు అక్కర్లేదు అనే సిద్ధాంతం చంద్రబాబు నాయుడుది. కాకపోతే ఏంటంటే రెండు వేల పద్నాలుగులో అబద్ధాలు చెప్పినప్పుడు ఎవరైతే కూటమిలో ఉన్నారో సేమ్ కూటమి వచ్చింది, ఎక్కడ సినిమా మర్చిపోకుండా అబద్ధాలు చిట్టా మళ్ళీ వచ్చింది అని ఇక్కడ ప్రజలైతే అనుకుంటున్నారు.
సార్, ఈసారి అంటే లాస్ట్ టైం కూడా మంచి మెజార్టీతో కడుబండి శ్రీనివాసరావు గారు ఎస్కోట్ నుంచి గెలవడం జరిగింది. ఈ రోజు మరింత ఉత్సాహంతో జగనన్న సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా ప్రజలకి చెప్పించి చెప్పినట్టు చేయడంతో మరింత ఉత్సాహంగా కూడా ప్రజలు ఉండే పరిస్థితి ఉంది. ఎంత మెజార్టీ ఊహిస్తున్నారు?
మంచి కిందటి కంటే ఎక్కువ మెజార్టీ వస్తుంది. పర్టికులర్గా మాకు ఎంపీ అభ్యర్థి శ్రీమతి బొత్స ఝాన్సీ గారు అవటం వల్ల ఇప్పుడు రాజధాని వచ్చినాక ఇండస్ట్రీస్ రావాలి అంటే కేంద్రంలో కూడా సరి అయిన రిప్రజెంటేషన్ ఉండాలి. మా ఝాన్సీ మేడం గారు అయితే రెండుసార్లు ఎంపీగా చేశారు. అదొక్కడే కాకుండా ఢిల్లీలో ఝాన్సీ మేడం అయినా మా పెద్దలు బొత్స సత్యనారాయణ గారు అయినా ఇంతకుముందు ప్రభుత్వాల్లో వాళ్ళు వారు ఉన్నారు. సో అక్కడ కేంద్రం నుంచి మా ఏ రకమైన సహాయం కావాలన్నా, ఇక్కడ ఇండస్ట్రీస్ రావాలన్నా, ఏదైనా పనులు అవ్వాలన్నా మా రాజధాని ప్రాంతంకి ఝాన్సీ మేడమే ఎంపీ అవ్వడం అనేది మా అదృష్టం. అందుకనే మా దగ్గర ప్రతి సభల్లో యువతకు ప్రత్యేకంగా చెప్తాను, మనం బాగుపడాలంటే రాజధాని రావాలి. రాజధాని రావటమే కాకుండా ఇక్కడ గ్రో డెవలప్మెంట్కి అటు ఢిల్లీలో మన మాట గట్టిగా వినిపించే వాళ్ళు కావాలి. ఝాన్సీ మేడం గారు ఒకసారి ఏదైనా ఒక విషయం మీద కమిట్ అయితే ఆమె ఆ పని అయ్యేంత వరకు she very persuasive and already efficient. బహుశా ఈ రాష్ట్రంలో రేపు ఎంపీలుగా ఇరవై ఐదు మంది గెలిస్తే అందులో ఝాన్సీ మేడం గారు అంత ఎక్స్పీరియన్స్డ్ ఎంపీ ఇంకొకరు ఉండరు. సో అలాంటి ఎంపీ క్యాండిడేట్ మనకు రావటం అనేది మన అదృష్టం. At the end of day the day she is from our area. మా ప్రాంతం ఆవిడ మాకు అందరికీ తెలిసిన మనిషి, మా బొత్స కుటుంబానికి అందరికీ కూడా సాన్నిహిత్యం ఉన్న మనిషి. విశాఖపట్నం జిల్లాలో ఆల్మోస్ట్ అందరూ మంత్రి గారి దగ్గర ఏదో ఒక రకమైన సహాయం పొందుంటారు. అదేవిధంగా ఝాన్సీ మేడం గారు చాలా విషయాల్లో గతంలో పార్లమెంట్లో she fought for many issues and that's why మాకేంటంటే ఆమె ఝాన్సీ మేడం గారు ఎంపీ క్యాండిడేట్గా రావటం వల్ల ఎస్కోట్లో మెజారిటీ పెరుగుతుంది.
అది ఇక్కడ ఎస్కోట్లోనైతే భారీగా మెజార్టీతో కూడా విజయం సొంతం చేసుకుంటామంటూ కడుబండి శ్రీనివాసరావు గారు స్పష్టం చేస్తున్నారు. అంతేవిధంగా టీడీపీ మేనిఫెస్టో అయితే ఏదైతే ఉందో ఆ చిట్ట అబద్ధాలు చిట్టాగా కనిపిస్తుంది, అంతే తప్ప అవేవి ఆచరణ సాధ్యం కానివి. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టో ఏదైతే ఉందో, ఏదైతే చేయగలము, ఏదైతే సాధ్యమవుతుందో ఆ మేనిఫెస్టోనే గతంలోనూ అమలు చేస్తూ ఇప్పుడు కూడా అదే విధంగా మేనిఫెస్టోని అమలు చేసి తీరుతాము అంటున్నారు. అంతేకాకుండా యువత, మహిళలు పెద్ద ఎత్తున జగన్ సర్కార్ వైపు చూస్తున్నారు. మళ్ళీ జగన్ సర్కారు విధి దుందుభి మోగిస్తుంది. ఇక్కడ ఎస్కోట్లో కూడా జెండా ఎగరవేస్తామంటూ కూడా ఆయన స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ సునీల్తో బాలకృష్ణ, APTODAY NEWS, ఎస్కోటా.